మీరు నేల మీద పడుకోవడం లేదా? అయితే ఈ సమస్యలు తప్పవు. అవునండి, మీరు వింటున్నది నిజమే. నేల మీద పడుకోకపోతే కొన్ని సమస్యలు తప్పవని అంటున్నారు. అయితే మీరు మాత్రం మెత్తటి పరుపుల మీద పడుకుంటున్నారా? అయితే ఇది ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదని నిపుణుల అభిప్రాయం. అయితే నేల మీద పడుకోవడం ద్వారా ఆరోగ్య సమస్యలు తలెత్తవని చెబుతున్నారు. మామూలుగా మన శరీరానికి మెత్తగా ఉండే పరుపులు చాలా నష్టాన్ని కలిగిస్తాయని నిపుణులు చెబుతున్నారు. ఇంతకీ ఏం నష్టం కలుగుతుందనే వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఖరీదైన బెడ్, దానిపై మెత్తని పరుపు, అలాగే అడిషనల్గా దిండు ఇవి లేకపోతే చాలామందికి అస్సలు నిద్ర రాదు. మెత్తని పరుపుల మీద పడుకుంటే ఎంతో సుఖంగా ఉంటుందని చాలామంది అనుకుంటూ ఉంటారు.
మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని తెలుగు మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతిక్షణం సులభంగా తెలుసుకోండి.
Telugu stop dot com.
Telugu stop dot com.
Please download Telugu stop dot com.
Telugu stop dot com app download చేసుకోండి.
Telugu stop dot com app download చేసి.
కానీ ఆ సుఖం ఎన్నో నష్టాలను తెస్తుందని చాలామందికి తెలియని విషయం. పరుపులన్నీ కూడా పక్కన విసిరేసి నేలపై బెడ్షీట్ వేసుకొని పడుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. దీని వలన ఎన్నో రకాల అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చని, అలాగే ఆరోగ్యకరమైన లైఫ్ను లీడ్ చేయవచ్చని అంటున్నారు. బెడ్షీట్ వేసి పడుకోవడం వలన మంచి ప్రయోజనాలు ఉంటాయి. ఎడమవైపు తిరిగి పడుకుంటే పొట్టకు సంబంధించిన సమస్యలు తగ్గిపోతాయి. జీర్ణం కూడా తొందరగా అవుతుంది. ఇక నేలపై పడుకోవడం వలన రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. ఇక మెదడుకు ఆక్సిజన్ సరఫరా సక్రమంగా జరుగుతుంది. ఇక కొంతమందికి బోర్లా పడుకునే అలవాటు కూడా ఉంటుంది. దీనివలన నడుము నొప్పి, భుజం నొప్పి నుండి ఉపశమనం లభిస్తుంది. ఇక నిద్ర భంగిమలో మార్పుల వలన కూడా నడుము నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే నేల మీద పడటం వలన మీ నిద్ర భంగిమ కరెక్ట్గా ఉంటుంది. అంతేకాకుండా హిప్ ఫ్లెక్సర్లు, హామ్ స్ప్రింగ్స్ ఉపశమనం కూడా లభిస్తుంది. దీంతో నడుము నొప్పి కూడా తగ్గుతుంది. వంగి కూర్చోవడం వలన నడుము నొప్పి వస్తుంది. అంతేకాకుండా మెడ వెనుక భాగంలో శరీరం ఎత్తుగా మారిపోతుంది. ఈ సమస్య మీలో ఉంటే నేలపై పడుకోవడం చాలా ఉత్తమం.
మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.